రాష్ట్రంలో దివ్యాంగులందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, విజయవాడ పూర్తి స్థాయిలో వరదల ప్రభావం వలన ముంపుకు గురైంది. అయితే ప్రభుత్వం అనేక విధాలుగా సహాయక చర్యలు చేసి ప్రజలను కాపాడడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ అయినా, ప్రతిప ప్రతిపక్షంలో ఉన్న వారైనా అందరూ కూడా సామాజిక దృక్పథంతో ఆ ప్రాంత ప్రజలను ఆదుకోవాలనే లక్ష్యంతో ఎన్నో విధాలుగా వారి యొక్క ప్రయత్నాలు వారు చేస్తూ ఉన్నారు. ఈ వరదల్లో ఎంతోమందో కొట్టుకుపోయారో తెలియదు, ఎంతమంది చనిపోయారో అన్నది ఎవరికీ తెలియదు. అయితే ప్రభుత్వం ఆ ప్రాంతానికి చెందిన ప్రజలందరినీ కూడా కాపాడాలి, వారికి సహాయం అందించాలి, వారికి అవసరతలను తీర్చాలి అనే పట్టుదలతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు అనేకమైన సమీక్షలు చేసి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు రాకుండా ప్రభుత్వ అధికారులను అలర్ట్ చేసి వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క వరద ప్రాంతంలో, విజయవాడ వరద ప్రాంతంలో వర వరద వరద ఒత్తిడులకి గురైన ప్రాంతాల్లో నా తోటి దివ్యాంగులు ఎంతోమంది కాలు చేతులు పనిచేయక, కళ్ళు కనబడక, చెవులు వినబడక అనేకమైన వ్యాధులతో బాధపడుతున్న దివ్యాంగులు ఏ విధంగా ఉన్నారు అనే విషయం నాకు సరైన సమాచారం అందడం లేదు. మా యొక్క పీడబ్ల్యూడి ఫెడరేషన్ కమిటీ సభ్యుడు సతీష్ ఫోన్ నెంబర్ కూడా అవడం లేదు. కాబట్టి విజయవాడ ముంపుకి గురైన ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగులు పరిస్థితిని తెలియజేస్తూ ఈ యొక్క వీడియో చూసిన తర్వాత, నా మాటలు విన్న తర్వాత ఆ ప్రాంతంలో, ఆ ముంపుకు గురైన ప్రాంతంలో దివ్యాంగులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, దివ్యాంగులు సమస్యలు ఏంటి, కొంతమంది దివ్యాంగులు మోటరైజ్ వెహికల్స్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఉండొచ్చు, ట్రైసైకిల్ పూర్తిగా డ్యామేజ్ అయి ఉండొచ్చు. అసలు ఆ దివ్యాంగులు, ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగులు వారు సురక్షితంగా ఉన్నారా లేదా? అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారికి మా పీడబ్ల్యూడి ఫెడరేషన్ తరపు నుంచి మేము ఒకటే కోరుతున్నాం సార్, ముంపుకు గురైన ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరి నిమిత్తం మీరు ఎంతో శ్రమిస్తున్నారు. వారికి ఏదైతే వారి యొక్క జీవనాధారం కోల్పోయారో వాటినన్నింటినీ కూడా మళ్ళీ రీప్రొడ్యూస్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఒక ప్రత్యేకమైన కోణంలో ఈ ముంపుకు గురైన ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగులు సురక్షితంగా ఉన్నారా లేదా, వారు ఎంతమంది ఇబ్బందికి గురయ్యారు, ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నారు, వారికి ఆహారము అందుతుందా లేదా అనేది వారిపైన ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి విష్ విజయవాడ ముంపుకు గురైన ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగుల అందరిపైన ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి వారికి అన్ని విధాలుగా సౌకర్యాలు, తాగడానికి నీళ్ళు, తినడానికి తిండి, ఉండడానికి ఒక సురక్షమైన సురక్షితమైన ప్రాంతం లోనికి వారందరినీ కూడా తరలించే దిశగా ఒక ప్రత్యేకమైన అలర్ట్ టీంని ఏర్పాటు చేయాలనేది నా యొక్క అభ్యర్థన సార్. కాబట్టి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయాన్పైన ఆలోచించాలనేసి కోరుతూ ఉన్నా. దివ్యాంగులు ఎంత పెద్ద వరదలు, ఆ వరదల్లో ఆ వరద ప్రవాహంలో ఎంతమంది దివ్యాంగులు ఏ విధంగా సమస్యల్లో ఇరుక్కున్నారో తెలియదు. కాబట్టి సామాన్య ప్రజలను రక్షించడానికి ఎంతైతే ప్రయత్నిస్తున్నారో దివ్యాంగుల యొక్క దివ్యాంగులను ఒక ప్రత్యేక కోణంలో ప్రత్యేకమైన టీంని ఏర్పాటు చేసి ఆ ముంపుకు గురైన ప్రాంతంలో ఎవరైనా దివ్య దివ్యాంగులు ఉంటే వారిని ముఖ్యంగా మంచి సురక్షితమైన ప్రాంతంలో వారికి వసతులను కల్పిస్తారనేసి ప్రేమపూర్వకంగా ఏరుకుంటుంది వేడుకుంటాం సార్. సామాన్యమైన ప్రజలు బయటకు వచ్చిన తర్వాత వారికి కాలకృత్యాలు తీసుకోవడానికి అనేక విధాలుగా ముందుకెళ్తారు. దివ్యాంగులు ఎక్కడికి కదలలేరు. ఎవరితో వారి తల్లిదండ్రులతో తల్లిదండ్రులకే ఈ యొక్క సమయంలో చాలా భారంగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క సమయంలో తల్లిదండ్రులు, బంధుమిత్రులు వారిని వారే రక్షించుకోవడానికి అనేక విధాలుగా తపన పడుతూ ఈ దివ్యాంగుడి విషయం పైన కూడా శ్రద్ధ కలిగి ఎన్నో సమస్యలకి కారణంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ముఖ్యంగా దివ్యాంగులపై దృష్టి పెట్టి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి కావలసిన ఆహార వసతులను దయ దయచేయమని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా రాష్ట్ర దివ్యాంగులందరూ కూడా ఈ వరద బాధితులకి, ఈ వరదల ఎవరైతే మన దివ్యాంగులు బాధ్యులయ్యారో వారందరికీ కూడా రేపటి నుంచి ప్రభుత్వం ఇచ్చే నిత్యావసర సరుకులు అందేటట్లుగా చేయాలని కోరుతూ ఉన్నాం. కాబట్టి ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో విజయవాడకు సంబంధించి దివ్యాంగులు ఎవరైనా ఉంటే ఈ యొక్క వరదల వల్ల ఇబ్బందులకు గురైన దివ్యాంగుల యొక్క డీటెయిల్స్ను కూడా మన వా నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. అలాగే రాష్ట్రం మొత్తం కూడా ఈ వరద ప్రాంతాల్లో పూర్తిగా ప్రమాదానికి గురైన దివ్యాంగులకి సహాయం నిమిత్తం పీడబ్ల్యూడి ఫెడరేషన్ ద్వారా సహాయం అందించడానికి రాష్ట్ర దివ్యాంగులందరూ కూడా ముందుకు రావాలని కోరుతూ ఉన్నాం. కాబట్టి మీ యొక్క సహాయాన్ని అందించాలంటే P W D federation at the rate of Y B L, P W D federation at the rate of Y B L అని మీ ఫోన్పేలో టైప్ చేయగానే నా యొక్క ఫోన్పే నెంబర్ వస్తుంది. కాబట్టి దానికి వీరి యొక్క వరద బాధితుల సహాయ నిధి నిమిత్తం మనం ఒక కొంత అమౌంట్ని కూడ్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో దివ్యాంగులైన వారు వారికి సహకరించడానికి ముందడుగులు వేద్దాం. కాబట్టి దానికి సంబంధించిన క్యూఆర్ కోడ్ కూడా ఈ యొక్క వీడియోలో పెడతాను. ఎవరికి హృదయానికి తోచినంత వారు ఆ క్యూఆర్ కోడ్ ద్వారా ఫోన్పే ద్వారా మన యొక్క దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి కానూరు శంకర్ పెసి అధ్యక్షులు కానూరు శంకర్రావు అకౌంట్కి పంపిస్తే దాన్ని రేపు పదో తేదీ పదకొండో తేదీ విజయవాడలో వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నాను. కాబట్టి ఇలాంటి బాధితులు ఎవరినైనా ఉంటే వారిని గుర్తించి వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో వారందరికీ కూడా మనం ఏం చేయగలము అని ఒక వారి యొక్క జీవన విధానం రాబోయే దినాల్లో పెంపొందించాలి. ఎంతోమంది ఈ వరదల్లో వారు సంపాదించుకున్న వాటినన్నింటినీ కూడా కోల్పోయి ఉంటారు. వారికి సాధారణమైన వాటిని కూడా మనం వారికి దయచేసే విధానంలో మన యొక్క సహాయం వారికి అందించే దిశగా మీరు పీడబ్ల్యూడి ఫెడరేషన్ ద్వారా మనం రేపు పది పదకొండో తేదీల్లో నేను విజయవాడలో ఉంటాను. కాబట్టి విజయవాడ ప్రాంతంలో మన దివ్యాంగులు ఎవరైనా ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగులు గురైతే నాకు తెలియజేయండి. వారి దగ్గరికి కూడా వెళ్ళడానికి నేను నా యొక్క ప్రయత్నం నేను చేస్తాను. అందరికీ వందనాలు.